Hey hello friends, welcome to my channel. So ఈరోజైతే డిఎస్సికి సంబంధించి పరీక్ష అయితే మార్నింగ్ సెషన్ అయితే జరిగింది కదా. సో దానికి సంబంధించి ఎలాంటి క్వశ్చన్స్ అయితే వచ్చినాయని చెప్పేసి కంప్లీట్గా ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సో ఫర్దర్గా మీకు ఎగ్జామ్స్ ఉన్నప్పుడు ఇలాంటి క్వశ్చన్స్ కూడా రావడానికి ఎక్కువ ఆస్కారం అయితే ఉంటుంది. సో ర్యాపిడ్గా అడిగే క్వశ్చన్స్ గురించి కూడా మనమైతే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో స్కిప్ చేయకుండా చూడండి గైస్, ఓకేనా. ఇక్కడ మనం చూసుకుంటే కనుక మేజర్గా ఈ క్వశ్చన్ అయితే వస్తుంది. మొన్న జరిగిన ఫస్ట్ మార్నింగ్ సెషన్ పేపర్లో కూడా ఈ క్వశ్చన్ అయితే అడిగారు. విద్యా సంవత్సరం పని దినాలని చెప్పేసి ముందుగా 1 నుంచి 5వ తరగతి వరకు 200 రోజులు 800 గంటలు అయితే ఉంటుంది. కొందరికి అడిగారని చెప్పారు 6th to 8th వరకు అని చెప్పేసి. 220 రోజులకు వచ్చేసి 1000 గంటలు అయితే ఉంటుంది బోధనా సమయం. ఇలా చూసుకుంటే కనుక కొన్ని క్వశ్చన్స్ అయితే ర్యాపిడ్గా అయితే వస్తున్నాయి. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ నుంచి 4 నుంచి ఎక్కువ మార్క్స్ అయితే రావడమే జరుగుతుంది. చాలా సింపుల్గా ఉన్న క్వశ్చన్స్, ఎక్కువ మరీ డెప్త్గా అయితే వెళ్ళట్లేదు. జీకేకి సంబంధించి పై పైన టచ్ చేస్తున్నాడు అని చెప్పొచ్చు. ఇంకా చూసుకుంటే కనుక దీంట్లో మేజర్గా అతి తీవ్ర వైకల్యం గల 15 మంది విద్యార్థులకు ఒక రిసోర్ట్ టీచర్ నియమించాలని చెప్పేసి అవుతుంది కదా. సో ఇలాంటి క్వశ్చన్స్ ఇచ్చేసి అయితే అడగడం అయితే జరుగుతుంది. ఇంకా మనం చూసుకుంటే ఎలాంటి క్వశ్చన్స్ వచ్చినాయి ఇలా అడిగారంటే ముఖ్యంగా విద్యా దృక్పథాల నుంచి కూడా క్వశ్చన్స్, అది కూడా బాగా అంటే డెప్త్గా అయితే వెళ్ళలేదు. విద్యా హక్కు చట్టం పై పైన టచ్ చేశారు. అండ్ కంటెంట్లో ఎక్కువ 50% వచ్చేసి బిలో 10th వరకు ఉంది. అండ్ అదేవిధంగా 50% వచ్చేసి ఇంటర్ సిలబస్ అవుతుంది. సైకాలజీలో కూడా ఈజీ క్వశ్చన్సే అడిగారని చెప్పేసి అభ్యర్థులు అయితే చెప్పారు. ఇంకా మనం చూసుకుంటే కనుక ఆ స్పోర్ట్స్ నుంచి కూడా క్వశ్చన్స్ అనేవి వస్తున్నాయి రీసెంట్గా జరిగిన వాటి గురించి. అదేవిధంగా ఇప్పుడు వర్గీకరణకు సంబంధించి ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కమిషన్ ఉంది కదా, దీనిపైన కూడా రీసెంట్గా అడిగిన క్వశ్చన్లు ఆర్టీ యాక్ట్ గురించి. అండ్ ఇంకా మనం చూసుకుంటే కనుక బ్లూమ్స్ నుంచి కూడా అయితే వచ్చినాయి. బ్లూమ్స్ వర్గీకరణ హెర్బర్ట్ నుంచి మొన్న రివిజన్గా మొన్న చెప్పాము, ఇప్పుడు కూడా హెర్బర్ట్ పాఠ్య పథకం నుంచి కూడా వచ్చినాయని చెప్పేసి చెప్పారు. సంవర్గీకరణ, అనుసంధానం, పునర్విమర్శ నుంచి క్రమంలో అమర్చండి అనే వాటిపైన ఎక్కువ క్వశ్చన్స్ అయితే అడిగారండి. సో ప్రతి ఒక్కరు కూడా వీటికి సంబంధించి మూల్యాంకనాలు కూడా, వార్షిక ప్రణాళికలు కూడా ఒకసారి అయితే క్రమ ఎట్లా సరికానివి ఉంటాయి చూసారా, వార్షిక ప్రణాళికలు సరికానివి గుర్తించనని చెప్పేసి అలాంటి క్వశ్చన్స్ కూడా వచ్చినాయి. సో వాటన్నింటిపైన కూడా ఒకసారి అయితే ఒక లుక్ అయితే ఎండ్ చేసి, ఓకేనా. ఇది వీడియోకి సంబంధించిన అప్డేట్ అయితే. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.